మీ అందరికీ వందనాలు. మరో సంతోషంగా కదా ఈ ఉదయకాల కూడికలో ఈ పాస్టర్ గారు వాక్యం అందించడం జరిగినది. ఈ సమయంలో మరి రెండు వర్తమానాలు ఉంటున్నాయి. శ్రద్ధగా విని వాక్యాన్ని మన హృదయాల్లో భద్రపరుచుకొని ఆత్మీయ జీవితాల్లో ఎదగాలని దేవుని పేరట కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి దైవ సేవకులకి వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. అందరి తలలో ఉంచినట్లయితే వాక్యం కొరకు ప్రార్థన చేసుకొని వాక్యంలోనికి వెళ్దాం. కృపగలిగిన దేవ సర్వోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయా, ఇదిగోనైనా ఈ రీతిగా సువార్తను ప్రకటించడానికి మా ప్రయాణాల్లో రాకపోకల్లో మీరు తోడుగా ఉండి ఇటు రీతిగా ఈ స్థలంలో చేరి అయా నీ పరిశుద్ధాత్మ చేత ఈ వాక్యం ఎత్తబడుతూ ఉండగా అయా మీరే మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మీ వాక్యం విని వారి జీవితాల్లో వారి ఆత్మీయ ఎదగడానికి అటు కృప అటు ధన్యత నీ బిడ్డలకి మీరు అనుగ్రహించి సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. రాత్రికాల సమయంలో దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తున్నది. మరి వాక్యాన్ని మనము ఏ విధముగా స్వీకరిస్తూ ఉన్నాం? వాక్యాన్ని మనము ఏ విధముగా మన హృదయాల్లో భద్రపరుచుకుంటూ ఉన్నాం? ఈ రోజున మరి దైవ సేవకులు నిత్యం కూడా వాక్యాన్ని విత్తుతూ ఉన్నారు. మరి విత్తబడినటువంటి ఆ వాక్యాన్ని మనము ఏ విధముగా స్వీకరిస్తూ ఉన్నామో ఒకసారి మనము ఆలోచించాలనేది దేవుని యొక్క లేఖనం ద్వారా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. చూద్దాం మనము ఇక్కడ హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు రీతిగా స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. హెబ్రీ రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం నుండి మనం ఎనిమిదవ వచనం వరకు కూడా చూస్తే చూడండి, ఒక్కసారి వెలిగించబడి
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన
పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై
వరములు చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యములు
పాలివారై
దేవుని దివ్య వాక్యములు
దేవుని దివ్య దివ్య వాక్యములను రాబోవు
రాబోవు యుగ సంబంధమైన శక్తుల
భూ సంబంధమైన శక్తుల ప్రభావములను అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు
ప్రభావములు అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో కుమారుని
తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువవేయుచు బహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు.
మరల సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు. కనుక మారు మనసు పొందినట్లు
ఆ తర్వాత మారు మనసు పొందినట్లు అటివారు మరలా నూతన పరచుట అసాధ్యము.
అట్టి వారిని మరల నూతనపరచుట అసాధ్యము. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో
ఎట్లనగా భూమి తన మీద తరచుగా ఆ వర్షమును త్రాగి ఎవరి కొరకు ఎవరి కొరకు వ్యవసాయము చేయబడినో వారికి
వారికి అనుకూలమైన పైరులను
అనుకూలమైన పేరులను ఫలించుచు దేవుని ఆశీర్వాదమును పొందుదును.
ఫలించుచు దేవుని ఆశీర్వాదం
ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏడవ వచనాన్ని. ఎట్లనగా భూమి తన తన మీద తరచుగా కురియు వర్షమును తాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడినో వారికి అనుకూలమైన పైరులను ఫలించు దేవుని ఆశీర్వాదములను పొందును.
భూమి
ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని వాక్యము స్పష్టముగా తెలియపరుస్తున్నది. మనము ఈ భూమి మీద పంటలు వేస్తూ ఉన్నప్పుడు ఈ పంట ఏ విధముగా ఫలించాలి, ఈ పంట అనేది ఏ విధముగా ఆశీర్వదించబడాలి, ఈ పంట ఏ విధముగా దీవించబడాలనంటే ఆకాశము నుండి వర్షము ఎప్పుడైతే భూమి మీద పడుతూ ఉన్నదో ఆ భూమి మీద పడుతున్నటువంటి ఆ వర్షము భూమిని తడుపుతూ ఉన్నప్పుడు ఆ భూమి ఆ ఆ భూమి ఆ వర్షాన్ని స్వీకరిస్తూ ఉన్నప్పుడు ఆ భూమి ఏమవుతున్నది, నీరు తాగిన తర్వాత ఆ తాగిన నీరు మరలా పంటకి ఇస్తూ ఉన్నది. ఇక్కడ మనము మొదట ఏమి జ్ఞాపకం చేసుకున్నామనంటే మొదట మనము వాక్యాన్ని ఏ విధముగా స్వీకరిస్తూ ఉన్నాము, స్వీకరించినటువంటి మన జీవితాల్లో మనము ఏ విధముగా ఆశీర్వదించబడుతున్నాం అనేది మన యొక్క అంశమై ఉన్నది. ఈ రోజున వర్షము పడితే ఆ వర్షాన్ని భూమి ఏ విధముగా అయితే స్వీకరిస్తూ ఉన్నదో స్వీకరించినటువంటి ఆ వర్షము తిరిగి మరలా పంటను పంటకి ఏ విధముగా ఉపయోగకరముగా ఉంటూ ఉన్నదో ఈ రోజున మనము కూడా విత్తబడినటువంటి వాక్యాన్ని అలాగున స్వీకరించగలిగిన వారమై అలాగున స్వీకరించినటువంటి మనము మన ద్వారా అనేక మంది ప్రయోజకులుగా ఉండాలి, మన ద్వారా అనేక మంది దీవించబడేటువంటి వారుగా ఉండాలి, మన ద్వారా అనేక మంది దేవుని యొక్క మార్గంలోనికి నడిపించాలి. కనుక ఇక్కడ దైవ సేవకులు మరి నిత్యము కూడా దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉంటారు. అయ్యా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, దాయ దేవుని యొద్దకు రాండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాడని చెప్పి ఆ పదే పదే మొత్తుకుంటూ అనేక విధాలుగా దేవుని వాక్యము మరి విత్తుతూ ఉన్నాడు. విన్నటువంటి మనము మరి ఏ విధముగా స్వీకరిస్తున్నాం? చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నది. మరి భూమి ఆ వర్షాన్ని తీసుకున్నప్పుడు మరలా ఆ తేమను మరలా బయటికి వెళ్ళపోకుతూ ఉన్నది. అలాగున వెళ్ళపోకడము ద్వారా పంటలు పంటలకి పొదునిస్తూ ఉన్నది. ఆ పంటలు మంచిగా ఫలిస్తూ ఉన్నాయి. ఈ రోజున మరి ఏ విధముగా మనము ఫలిస్తూ ఉన్నాం? ఈ రోజున మనము ఏ విధముగా ఆశీర్వదించబడుతూ ఉన్నాం? ఒక్కసారి వెలిగించబడిన తర్వాత మరలా మనము వెనుతిరగకూడదని అక్కడ స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున అనేక మంది అనేక మంది ఈ రోజున రక్షణ పొందుతూ ఉన్నారు. రక్షణ పొందినటువంటి వారు మారు మనసు అనుభవంలో తక్కువగా దేవుణ్ణి ఘనపరచటం జరుగుతున్నది. ఎలాగున ఎలాగునంటే బాప్తీసం అయితే తీసుకుంటూ ఉన్నారు, రక్షణ అయితే పొందినటువంటి వారముగా ఉంటున్నాం. మారు మనసు అనుభవము వారికి కనిపించటంలా, మారు మనసు అనుభవం ఉండటంలా. మారు మనసు అనుభవం అంటే క్రీస్తు కొరకు జీవించేటువంటి వారముగా మన మనసులు మారటల్లా, మన యొక్క ఆలోచనలు మారటల్లా, మన యొక్క ఉద్దేశాలు మారటం లేదు. కానీ మనము దేవుని బిడ్డలం అనుకుంటున్నాం, మనకి మనమే మోసపరుచుకుంటున్నాం. అలాంటప్పుడు మనము మన జీవితాల్లో ఏ విధముగా ఫలిస్తాం? అలాంటప్పుడు మన జీవితాల్లో మనము ఏ విధముగా ఆశీర్వదించబడతామో ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకోమని స్పష్టముగా దేవుని వాక్యం ద్వారా ఆ అపోస్తుడైన పౌలు ఈ పత్రిక ద్వారా స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము ఏదైతే ఇక్కడ స్పష్టముగా తెలియపరుస్తున్నాడో నాలుగో వచనం మనం చూస్తే అంటున్నాడు, దేవుడు సెలవిచ్చిన యెడల ఆ కుమారులు చేయుచున్నది ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై, పరిశుద్ధాత్మలో పాలివారై. ఈ రోజున మనందరం కూడా, అమ్మా ఎంతమంది రక్షణ పొంది ఉన్నాం ఇక్కడ? ఎంతమంది రక్షణ పొందారు? బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఆ మనందరూ మరి ఎక్కువ శాతం అందరు రక్షణ పొందినటువంటి వారే కనపడుతున్నారు. మరి ఒకసారి మన అందరము కూడా ఏమై ఉన్నాం? వెలిగించబడినటువంటి వారముగా ఉన్నాం. వెలిగించబడినటువంటి వారు ఇంకా ఆత్మీయంగా ఎదగాల గాని మన జీవితాల్లో మనము దిగజారే తత్వం కలిగినటువంటి వారముగా, బలహీనలు కలిగినటువంటి వారముగా మనం జీవించామనుకోండి, మన జీవితంలోనికి ఎవరు వస్తారనంటే అపవాది వస్తాడు. అపవాది వచ్చి మనల్ని అనేక విధాలుగా ఇంకను కూడా బలహీనిస్తూ బలహీనపరుస్తూ ఉంటాడు. చూడండి, పంట అయితే భూమి మీద పంటను విత్తినప్పుడు ఆ పంట మంచిగా ఫలించాలనంటే, ఆ పంట మంచిగా ఆశీర్వదించబడాలంటే, మంచిగా అది వెదిగి మరి దీవించబడాలనంటే ఆ పంటకు తగినటువంటి ఆ మందులు వాడుతూ ఉంటాం. ఏ మందులు? అయ్యో అపవాది వచ్చి అనగా ఆ పంటకి చీడ పురుగు పడుతూ ఉంటది. ఆ పురుగు ఆ పురుగు అంతా కూడా పంటను నాశనం చేస్తూ ఉంటది. కాబట్టి ఈ రోజున మన హృదయాన్ని పాడు చేయటానికి అపవాది అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. నీ హృదయాన్ని పాడు చేస్తున్నటువంటి అపవాదిని నీవు ఎలాగున ఆ మరి అపవాదిని జయించగలుగుతూ ఉన్నావు? ఏ విధముగా అపవాదిని మనము మరి అపవాది కలగజేసేటువంటి వ్యాధులను మనము మరి అక్కడ తెలియపరుస్తున్నాడు. ఏ విధముగా జయించగలుగుతున్నామో జ్ఞాపకం చేసుకోమని స్పష్టముగా దేవుని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. ఏ విధముగా ఏ విధముగానంటే ఆ అపవాదిని జయించడానికి మనకేం కావాలి? వాక్యం కావాలి. ఎవరి హృదయములైతే వాక్యం ఉంటుందో, ఎవరైతే ప్రార్థించేటువంటి వారుగా ఉంటారో, ఎవరైతే కృతజ్ఞత కలిగినటువంటి వారుగా ఉంటారో అట్టి వారు మాత్రమే వారి జీవితాల్లో అపవాదిని జయించగలుగుతారు. అపవాదిని జయించగలిగినటువంటి వారు వారి జీవితాల్లో ఆశీర్వాదాలు ఉంటాయి. కనుక ఇక్కడ దేవుని వాక్యం స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. మనము వాక్యాన్ని ఏ విధముగా స్వీకరిస్తూ ఉన్నాం? భూమి అయితే ఆకాశము నుండి భూమి మీద వర్షం పడుతూ ఉన్నప్పుడు ఆ భూమి దానికి ఎంత అయితే నీరు కావాలో అంతగా తాగుతూ ఉన్నది, దానికి ఎక్కువైనది తర్లా తర్వాత ఎల్ల పెడుతూ ఉన్నది. ఈ రోజున మనము కూడా మనకి మన యొక్క హృదయ శుద్ధి ఎంతవరకు మనము మనకి ఆ వాక్యం అవసరమైనదో అంతవరకు వాక్యాన్ని మనము స్వీకరించేటువంటి వారముగా ఉండాలి. స్వీకరించుతున్నటువంటి మనము ఈ రోజున అక్కడ ఒక్కసారి వెలిగించబడిన తర్వాత మరలా ఏం చేయకూడదు? మనము ఏం చేయకూడదు? విని తిరిగేటువంటి వారముగా ఉండకూడదని పరిశుద్ధాత్మలో ఆ పాలివారమై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావములను అనుసరించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుటకును బహాటముగా ఆయనను అవమానపరుచుతూ ఉన్నారు. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున మనలను బట్టి మనలను బట్టి ఎవరిని బట్టి? రక్షింపబడినటువంటి వారిని బట్టి దేవుడు అవమానపరుస్తూ అవమాన పరచబడుతూ ఉన్నారు. ఎందుకని ఎందుకని దేవుడు అవమానపరచబడుతూ ఉన్నాడు అని అంటే మన క్రియలను బట్టి, మన యొక్క ఆలోచనలను బట్టి, మన యొక్క తలంపులను బట్టి దేవుడు అవమానపరచబడుతూ ఉన్నాడు. ఈ రోజున మరి దేవుని నామాన్ని ఘనపరిచేటువంటి వారముగా ఉంటున్నామా, లేక దేవుని నామాన్ని అవమానపరిచే రీతిగా మన జీవితాలు ఉంటున్నాయా? ఈ సమయంలో ఆలోచన చేయమని దేవుని వాక్యము స్పష్టముగా తెలియపరుస్తుంది. ఎవరైతే ఆలోచించగలుగుతారో, ఎవరైతే గ్రహించగలిగినటువంటి వారు ఉంటారో, అయ్యో నా జీవితంలో నేను నేను చేసినటువంటి పొరపాట్లను బట్టి, నేను చేస్తున్నటువంటి లోపాలను బట్టి, నేను ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనను బట్టి దేవుడు నామాన్ని నేను అవమానపరుస్తున్నానేమని చెప్పి నీ మనస్సాక్షి నిన్ను గద్దించినప్పుడు నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకోగలిగితే నువ్వు ధన్యులివి. కానీ ఈ రోజున నిర్లక్ష్యము నిర్లక్ష్యము ఏదైనా ఒక పొరపాటు చేసామనుకోండి, ఎవరు చూడలేదు కదా, ఆ ఏముందలే అందరితో పాటులే అన్నట్లుగా ఆలోచన చేస్తున్నాం. కానీ ఇతరులతో కాదు. దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, ఎవరి భక్తి వారిదే. ఎవరు విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరు నమ్మకం కలిగి ఉంటారో, ఎవరు యథార్థముగా జీవిస్తూ ఉంటారో అట్టి వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తూ ఉంటారు. అయ్యో నేను యథార్థముగా ఉన్నాను కాబట్టి నా స్నేహితులు నాతో రావటం లేదా అని అంటే అక్కడ కుదరదు. కాబట్టి నీ యథార్థతను నువ్వు కాపాడుకోగలిగినప్పుడు మాత్రమే దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించగలుగుతూ ఉంటావు. కనుకనే ఇక్కడ అదే ఇక్కడ స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ భూమి అయితే మళ్ళా చదువుదాం, ఏడో వచనంలో అంటున్నాడు, ఎట్లనగా ఆ భూమి తన మీద ఆ తరచుగా కురియు వర్షమును తాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడినో వారికి ఆ అనుకూలమైన పైరులను ఫలించు దేవుని ఆశీర్వాదమును పొందుదురు.
తన మీద తరచుగా కురియు వర్షములు ఎవరి కొరకు వారికి అనుకూలమైన పైరులను
చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి అనుకూలము ఎవరి కొరకు, ఎవరి కొరకైతే వ్యవసాయం చేయబడుతున్నది, ఇక్కడ ఎవరి కొరకు మరి ఈ రీతిగా సేవకులు నిలబడి అనేక విధాలుగా తన సంఘము కొరకు, తన సంఘ బిడ్డల కొరకు, అయ్యో అనేక మంది నశించి పోకూడదని చెప్పి అనేక విధాలుగా వ్యవసాయం అనగా వాక్యాన్ని విత్తుతూ ఉన్నాడో, ఆ వాక్యాన్ని ఎవరైతే స్వీకరించగలుగుతారో, ఆ వాక్యము వినగలిగినటువంటి వారు వారు పంటలో ఫలించినట్లుగా వారు కూడా ఆశీర్వదించబడుతూ ఉంటారు. ఈ రోజున మరి వాక్యమును మనము ఏ విధముగా అంగీకరిస్తూ ఉన్నాం, ఏ విధముగా స్వీకరిస్తున్నాం అంటే వాక్యాన్ని మనము ఏ విధముగా తీసుకుంటున్నాం. తీసుకోగలిగినటువంటి వారు వారి వారి జీవితాల్లో ఫలిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున వాక్యాన్ని మనము వింటున్నాం కానీ అనుసరించటలేదు, మరి బోధిస్తున్నాము కానీ మరి జీవించటం లేదు. అలాంటి జీవితాలుగా మనము జీవిస్తూ ఉన్నట్లయితే, దేవుని నామాన్ని అవమానపరిచినట్లయితే, ఇక్కడ అదే ఎనిమిది వచనంలో కూడా అంటున్నాడు, అయితే ఆ ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరాదని, విసర్జించబడిన శాపము ఆ పొందదగినదని, తుదకు కాల్చివేయబడనని స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున మరి నీ జీవితంలో వాక్యాన్ని అంగీకరించి, వాక్యాన్ని స్వీకరించి ఈ భూమి మీద వర్షం పడుతూ ఉన్నప్పుడు ఆ భూమి ఏ విధముగా అయితే ఆ వానను స్వీకరించి దున్నబడిన తర్వాత ఆ పంటకు కావలసినటువంటి పొదునునిచ్చి ఆ పంటను మంచిగా ఫలించటానికి ఉపయోగకరముగా ఉన్నదో, ఈ రోజున నీ జీవితంలో నువ్వు కూడా అలాగున వాక్యాన్ని అంగీకరించి వాక్యానుసారమైనటువంటి జీవితాలుగా నువ్వు జీవించగలిగితే, వాక్యానుసారమైనటువంటి మార్గాల్లో మీరు పయనించగలిగినట్లయితే ఈ పంటకి మాదిరిగానే మీరు కూడా ఫలిస్తూ ఉంటారు. కానీ ఈ పంటను మనము అనగా ఈ వర్షాన్ని స్వీకరించలేదనుకోండి, ఎప్పుడైతే ఆ భూమి దున్నబడనప్పుడు, ఆ భూమి అలాగా వదిలేసినప్పుడు బీడు భూమిగా మారుతూ ఉంటది. ఆ భూమి ఎందుకు కూడా పనికిరానిదిగా ఉంటది. అలాంటప్పుడు ఆ భూమిలో ఏం మొలుస్తాయి? అనేకమైనటువంటి చెట్లు మొలుస్తూ ఉంటాయి. ఈ రోజున నీ నీ యొక్క హృదయానికి నువ్వు పొదును పెట్టుకోలేదనుకోండి, నీ హృదయంలో నీ వాక్యం లేదనుకోండి, ఆ వాక్యం లేనప్పుడు ఆ వాక్యంలోనికి ఎవరు ప్రవేశిస్తారనంటే అపవాది ప్రవేశిస్తూ ఉంటాడు. అపవాది ప్రవేశించడం ద్వారా నీ హృదయంలోనికి అనేకమైనటువంటి చెడ్డ ఆలోచనలు వస్తాయి, చెడ్డ తలంపులు వస్తాయి, చెడ్డ ఉద్దేశాలు వస్తూ ఉంటాయి. చివరికి ఇక్కడ దేవుని చేత నువ్వు దేవుని యొక్క మార్గములో ప్రవేశించినప్పటికీ, ఒకసారి వెలిగించబడినప్పటికీ, పరిశుద్ధత పొందుకున్నప్పటికీ నీవు ఈ రోజున నీ హృదయములో వాక్యం లేకపోవటం ద్వారా నీ హృదయములో ఎలాంటి ముళ్ళ తుప్పలను గజ్జి పొదలను మరి పెరిగినట్లుగా ఉండి అవి పనికి రాకపోవటం వల్ల నువ్వు విసర్జించబడినటువంటి వారుగా, ఎందుకు పనికిరానటువంటి వాడు గా ఉండటము దాని ఉండటము ద్వారా నీ జీవితాన్ని ఇక్కడ శాపముగా మార్చబడుతుందని దేవుని వాక్యము ద్వారా స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మరి మేము ఎంతో ప్రయాసంతో మరి ఇక్కడ మరి ఇంత దూరము మరి ప్రయాణంతో వచ్చినప్పటికీ మీరు ఎంతగానో ఆశగా ఎంతగానో మరి విశ్వాసంతో మరి దేవుని మాటలను వినాలని ఆసక్తితో కూర్చొని ఉన్నారు. మరి అట్టి ఆసక్తిగా కూర్చున్నటువంటి మీరు దేవుని వాక్యాన్ని ఏ విధముగా స్వీకరిస్తూ ఉన్నారు? భూమి ఏ విధముగా అయితే వర్షాన్ని స్వీకరిస్తూ ఉన్నదో అలాగున మీరు వాక్యాన్ని అలాగున స్వీకరించగలిగినట్లయితే మీ హృదయములో దేవుని వాక్యం చేత మీరు నింపబడినట్లయితే మీరు అనేక విధాలుగా ఆశీర్వదించబడుతూ ఉంటారు. అంత మాత్రమే కాకుండా ఆయన రాజ్యంలోని మీరు ప్రవేశించగలుగుతారని కూడా స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఎవరి హృదయములైతే వాక్యం ఉన్నదో, ఎవరి హృదయం అయితే ఖాళీగా ఉంటుందో అక్కడ ఒక అపవాది, ఒక వ్యక్తిని అపవాది పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు, యవనస్తుడిని పీడిస్తూ ఉన్నప్పుడు అక్కడ యాజకుడు తన యొక్క ప్రార్థన ద్వారా తన యొక్క దురాత్మని వెళ్ళగొట్టి ఉన్నాడు. ఆ దురాత్మ మరలా ఆ గ్రామం అంతా కూడా తొంగి చూస్తూ ఉన్నది. ఎవరి హృదయము ఖాళీగా ఉన్నదా, ఎవరి హృదయము ఖాళీగా ఉన్నదని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఎక్కడి నుండి అయితే వెళ్ళిపోయినదో మరలా అక్కడ అంతకంటే బలము కలిగినటువంటి పది దురాత్మలతో ఆ తన హృదయంలోనికి ప్రవేశించి ఉన్నాయి. అంటే ఈ రోజున మనము కూడా మన జీవితాల్లో వాక్యాన్ని అలాగున స్వీకరించకపోతే మనము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ దేవుని యొక్క మార్గములో జీవిస్తూ కూడా అపవాది క్రియల ద్వారా, అపవాది యొక్క మార్గాల్లో పయనించటం ద్వారా మనము దుష్టులుగా మరి ఈ శాపాన్ని కొని తెచ్చేటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. అట్టివారుగా ఉండకుండా దేవుని వాక్యము ద్వారా స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమిటనగా ఆకాశము నుండి భూమి ఏ విధముగా అయితే వర్షాన్ని స్వీకరిస్తూ ఉన్నదో మీరు కూడా అలాగున వాక్యాన్ని స్వీకరించండి, ఆ వాక్యాన్ని పొందుకోండి. ఆ వాక్యానుసారముగా జీవించగలిగినప్పుడు మీలో ఉన్నటువంటి బలహీనతలను మీరే తీసివేయగలుగుతూ ఉంటారు. మీరు శక్తిమంతులుగా దేవునికి మహిమార్థముగా దేవుణ్ణి మీరు ఆరాధించగలుగుతూ ఉంటారు, మహిమపరచగలుగుతారని దేవుని వాక్యము ద్వారా స్పష్టముగా తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి రాత్రికాల సమయంలో కొద్ది సమయము కొద్ది మాటలు మరి ఈ రీతిగా దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలు వ్యర్థం కాకుండా ఆ మాటలను స్వీకరించి మనము వాక్యానుసారమైనటువంటి జీవితాలుగా ఆత్మీయంగా ఎదగాలని తెలియజేస్తూ దేవుడి ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మంచి మాటలు మనకి అందించారు దైవజనులు మోజెస్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి భూమిలో పంట రావాలంటే ఏం చేయాలమ్మా?